అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. చూడ చక్కగా మీరు చూసేటటువంటి వంకాయ మొక్కలు మనం చక్కగా మేడ మీద కుండీల్లో పెంచుకోవచ్చు అండి. అంటే మనకు కొద్దిగా స్థలం ఉంటే పెరట్లో వేసుకోవచ్చు వంకాయ మొక్కలను. అలా స్థలం లేని వారు మేడ మీద కుండీల్లో కూడా చక్కగా వంకాయ మొక్కలు పెంచుకోవచ్చు. ఇదిగోండి, ఈ వంకాయ మొక్కలు ఎలా వచ్చాయంటే కేవలం 10 అంటే 10 రూపాయలు మన దగ్గర ఉంటే చాలండి. విత్తనాలు ఏవైనా సరే నర్సరీలో మీకు 10 రూపాయలకు దొరుకుతాయి. ఆ విత్తనాలు తెచ్చి మనం నాటుకున్న తర్వాత పదే పదే మనం నర్సరీకి వెళ్లకుండా ఆ మొక్కల ద్వారా మనం పలు మొక్కలను పెంచుకోవడాన్ని నేర్చుకోవాలి. అలా ఇదిగోండి, ఈ వంకాయలు నేను పసుపుగా మీకు కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి ఈ పక్కన వంకాయ వచ్చింది. అయితే ఈ బాగా ఎందుకు పండించానంటే వీటి ద్వారా విత్తనాలను తీసి తిరిగి మనం మొక్కలుగా వేసుకొని బోలెడన్ని మొక్కలను మనం సృష్టించుకోవచ్చండి. చక్కగా ఈ పండిపోయిన వంకాయలు మనము కోసుకొని, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మొక్క బాగా పండిపోతే తన బలాన్నంతా కోల్పోయి చనిపోతుందేమో అని మీరు అనుకోవచ్చు. మీరు విత్తనాలు కావాలి అనుకుంటే ఏదో ఒక మొక్కకు వంకాయలను విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు చక్కగా దాని నుంచి వచ్చిన విత్తనాలతో చక్కగా మనం పలు మొక్కలను వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ వంకాయలను కోసి చక్కగా విత్తనాలు తీస్తున్నాను. మనకు కాస్త ఓపిక శ్రద్ధ ఉంటే చాలు, ఏ మొక్కనైనా ఇలా మన విత్తనాలతో ఖర్చు లేకుండా పెంచుకోవచ్చు. ఈ మాట ఎందుకు నొక్కి ఒక్క నుంచి చెబుతున్నానంటే, మొక్కలను పెంచడమే కాదు, దానికి ఖర్చు లేకుండా పెంచుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే బోలెడని డబ్బులు పోసి ఆ మొక్కలను వేసి అవి చనిపోతే బాధపడి, అలా కాదు, కొన్ని కొన్ని మొక్కలను తప్పకుండా ఇష్టపడి అందం కోసం ఆకర్షణ కోసం వెల ఇచ్చి కొనుక్కునేవారు ఉంటారు. అప్పుడప్పుడు నేను కూడా కొనుక్కుంటూ ఉంటాను. కానీ కొత్తగా మొక్కలను పెంచేవారు కానీ, మనకి కాయగూరలను పెంచాలనుకునేవారు కానీ తక్కువ ఖర్చుతో మనం కూరగాయ మొక్కలను పెంచుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి వేసిన బెండ, వంకాయ, బీరకాయ, చిక్కుడుకాయ ఏదైనా సరే ఆ మొక్కకు మనము 2-3 కాయలు విడిచిపెట్టినట్లయితే వాటి ద్వారా వచ్చిన విత్తనాలతో చక్కగా మనం మొక్కలను వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ 4 వంకాయల నుంచి వచ్చినటువంటి ఈ విత్తనాలన్నీ కూడా మనకు నచ్చిన ఏదో ఒక పాత్రలో ముందు మనం వేసుకోవాలి. ఎందుకంటే వీటిని నారు మొక్కలు అంటారండి. అంటే గోంగూర కానీ, తోటకూర కానీ, వంకాయలు కానీ ఇవన్నీ ఏంటంటే ఒక చోట మనం వేస్తే విస్తారంగా మొక్కలు వస్తాయి. వాటిని నారు మొక్కలు అంటారు. ఈ నారునంతటిని కూడా ఒక 3 అంగుళాలు ఎదిగిన తర్వాత ఆ మొక్కలను మనం వేరుపరచాలి. విడివిడిగా కుండీల్లో, అంటే మొక్కకు మొక్కకు కాస్త కొంచెం గ్యాప్ను ఉంచి మనం మొక్కలు వేసి చక్కగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. కాబట్టి ముందు విత్తనాలన్నీ కూడా ఒకే చోట వేసుకోవచ్చు. ఇగోండి, ఈ పాత్రల్లో నేను ఇదిగోండి మొదట ఇందులో, రెండవసారి ఇందులో వేస్తున్నాను. వీటిని చివరగా మట్టి వేసి చక్కగా నీటిని చల్లి పక్కన ఉంచుకోవాలి. చక్కగా మీరు ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. అయితే మీకు మన మేడ మీద వచ్చినటువంటి వంకాయలు చూపిస్తాను. ఇదిగోండి, వంకాయలను చూపించే ముందు చక్కగా అందంగా విరబూసిన ఈ మందారాన్ని చూడండి, ఎంత అందంగా వచ్చిందో. ఎందుకో మీకు కాస్త చూపించాలనే చిన్న ఆశ. ఈ మందారాన్ని చూసిన మీరు ఇప్పుడు మన మేడ మీద వేసుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇదిగోండి, ఒకవేళ మీకు వంకాయ మొక్కలు ఎక్కువ కొమ్మలతో విస్తారంగా రావాలంటే ఇదిగోండి, మీకు కనిపిస్తుందో లేదో, ఈ చిన్న చిగురును మీరు తెంచి పక్కన పెట్టినట్లయితే, అంటే తీసేసినట్లయితే చక్కగా మనం ఎక్కడైతే చిగురును తొలగించామో ఆ చోట నుంచి పలు బ్రాంచులు అంటే కొమ్మలు వస్తాయండి. ఆ కొమ్మలు వచ్చి మొక్క కూడా గుబురుగా గుజురుగా విస్తారంగా పెరుగుతుంది, చక్కగా వస్తాయి. ఇదిగోండి, ఈ వంకాయలైతే ఇవి అంటే గుత్తొంకాయలు కాదు కానీ పొడవుగా అవే రంగులో ఉంటాయి. కానీ మరి వీటిని ఏంటంటారో తెలియదు, కానీ ఈ వంకాయలు కూడా తీసుకొచ్చాను. మీరు 10కి 10, 10కి 10 అంటే మీరు ఒకవేళ కొనాలి అనుకుంటే, రకరకాల వంకాయలు వెయ్యాలి అనుకుంటే ప్యాకెట్ ధర 10 రూపాయలే ఉంటుంది. అవి తెచ్చి వేసుకున్న తర్వాత ఆ తరువాత మొక్కలు వచ్చిన తర్వాత, కాయలు వచ్చిన తర్వాత మనం పలు మొక్కలను మన మేడ మీద మనం వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ వంకాయలు చూడండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన మేడ మీద ఏది పెంచినా సరే అవి ఎంత శ్రేష్టంగా చక్కగా లేతగా ఉంటాయో చూస్తే చూడముచ్చటగా ఉంటాయండి. ప్రతి వంకాయని మీకు చూపిస్తున్నాను పేరు పేరున. అంటే ఎందుకంటే ఒక పుదీనా కానీ, వంకాయలు కానీ, చిక్కుడుకాయలు కానీ ఇవన్నీ నేను వేస్తూ ఉంటాను. అవి వచ్చి చూడగానే ఎంత చక్కగా ఉంటాయంటే అబ్బా, నేను నా చేతులతో నేను వేసుకున్నటువంటి వంకాయలు, చిక్కుడుకాయలు, ఈ కూరగాయలు చూసి ముచ్చట పడుతూ ఉంటాను. ఇదే ఆనందం మీకు కలగాలంటే మీరు కూడా చక్కగా మీ మేడ మీద కుండీల్లో ఇలా వంకాయ మొక్కలను వేసుకోవచ్చు. దయచేసి అంటే ఎలా విత్తనాలను మొక్కకు మనము ఉంచి అవే వాటి ద్వారా మొక్కలను ఎలా వేసుకోవాలో, ఎలా వచ్చిన మొక్కల్ని మార్చుకోవాలో, మొక్కలు పలు బ్రాంచులు రావాలంటే విడివిడిగా కొమ్మలు ఎక్కువ రావాలంటే ఆ లేలేత చిగురుని తుంచి మీకు చూపించాను. ఇలా మీరు చక్కగా మీ ఇంట్లో మేడపైన వంకాయ మొక్కలను వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, share చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో స్వరాగ కోకిల వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసి మరింత ముందుకు నడిపించండి.